రేణిగుంట పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం డైరెక్టర్లు మరియు సభ్యులు ముప్పైవ తేదీన ఎన్నిక నిర్వహించారని, ఆ ఎన్నికల్లో చైర్మన్ గా ఉన్నటువంటి వెంకటరామిరెడ్డి రికార్డ్ బుక్స్ తీసుకురాకుండా ఖాళీ పేపర్స్ పై సంతకాలు తీసుకొని చైర్మన్ పదవి ఉంచుకోవాలని ప్రయత్నం చేయగా డైరెక్టర్ సభ్యులు మినిట్ బుక్స్, బైలా బుక్స్ తీసుకొచ్చే వరకు ఎన్నిక నిర్వహించకూడదని అభ్యంతరం వ్యక్తం చేశారు. సమావేశం నుండి వెళ్లిపోతూ నేను పుస్తకాలు ఇవ్వను, నా దగ్గర ఏమీ లేవు, మీరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటూ అక్కడి నుండి వెళ్లిపోయారు. ఇక డైరెక్టర్లు సభ్యులు అతనిపై అవిశ్వాసం పెట్టి దానిని ఏకగ్రీవంగా ఆమోదించిన ఎన్నికల అధికారి రామచంద్రారెడ్డి.
వసంత, మాది రేణికుంట గ్రామము. నేను పాల డైరెక్టర్ని. పాల స పాల పాలు పోసుకుంటూ పాల సంఘంలో మేము మీటింగ్ పెట్టుకున్నాము. సభ్యులందరం కలిసి, మేము డైరెక్టర్లం కలిసి ఒక చైర్మన్ ఎన్నుకున్నాము. ఆ చైర్మనే కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఆయన పేరు పేరు
కోర వీరయ్య.
జిల్లా భువనగిరి మా రేణికుంట గ్రామంలో పాల సభ్యుల ఎన్నిక జరుపుకోవడం జరిగింది.
రేణికుంట పాల సంఘం
పద్దెనిమిది ఏళ్ళ నుంచి వెంకటరామరెడ్డి గారే కొనసాగుతున్నారు. ఆయన నియంత్రిత ధోరణి అడ్డుకున్నాం మేము. మేము ఒక ఎన్నికల అధికారి మరియు పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఎన్నికలు నిర్వహించుకున్నాం.
సంఘం ఆవరణం.
సంఘం ఆవరణలో, గ్రామ గ్రామ సభ్యుల ఆవరణలో మా వీరయ్య గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలుగా కొనసాగుతున్న వెంకటరామరెడ్డి గారు తన ఇంటికాడనే ఎన్నిక జరుపుకున్నాడు. ఆయన మీద అవిశ్వాసం పెట్టాలి,
పెట్టినాం.
వద్దు ఆయన.
పెట్టి అవిశ్వాసం పెట్టినాం. మా ఎన్నికను డీసీఓ గారికి ఇచ్చినాం. వాళ్ళ ఎన్నికను కూడా ఇచ్చిరట. మా ఎన్నికను అధికారులు స్పందించాలి. మదర్ డైరీ వారు కానీ మదర్ డైరీ వాళ్ళు కానీ కలెక్టర్ గారు కానీ డీసీ వారు కానీ దీన్ని గమనించుకొని మా.
మా వీరయ్య గారే ఉండాలి.